ప్రజలు గొర్రెలు, మత పిచ్చితోటి ఉన్న వాళ్ళ గొర్రెలు, పార్టీ పిచ్చితో ఉన్న వాళ్ళ గొర్రెలు, అందుట్లో చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళని తేడా లేదు. నీకు మతం మొత్తెక్కినా, పార్టీ మొత్తెక్కినా, కులం మొత్తెక్కినా గుడ్డిగా నువ్వు ఒకటి నమ్మేస్తూ ఉంటావు. ఇప్పుడు అదే జరుగుతుంది అమరావతిలో. చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే, ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతిలో రోడ్లు లైట్లతో వెలిగిపోతున్నాయి, ఎంతో విస్తారంగా రోడ్లు వేశారు చూడండి, చంద్రబాబు నాయుడు రాగానే అమరావతి జిగేల్ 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 అంటుందని అంటుందని కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. వీళ్ళనే గొర్రెలు, అంధభక్తులు అంటూ ఉంటారు. అంధభక్తులు అంటే ఓన్లీ the God worship చేసే వాళ్ళని భక్తులు అంటారు. పార్టీ వర్షిప్, మతాల వర్షిప్ చేసే వాళ్ళని కూడా అంధభక్తులుగానే మనం ఇక్కడ కులాల వర్షిప్ చేసే వాళ్ళని కూడా అంధభక్తులుగానే కౌంట్ చేయాలి. One year back Jaganmohan Reddy గారు గవర్నమెంట్లో వేసినటువంటి లైట్స్, రోడ్డు అది ఇది కూడా ఎలా పడిందంటే రోడ్డు లైట్స్ చాలామంది లాయర్లు ఆ రోడ్లో వెళ్తూ ఉంటే రోడ్లు గతుకులు ఉండటం వల్ల, లైట్లు సరిగా లేకపోవటం వల్ల మేము సరిగా మా ఇంటికి టైం చేరుకోలేకపోతున్నాం అనేసి కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ తరపు లాయర్ ఎవరైతే ఉన్నారో, అవును ఇది జరిగిపోతుంది, మీరేం టెన్షన్ పడకండి, వెరీ సూన్ దీన్ని క్లియర్ చేస్తామని గవర్నమెంట్ జడ్జిలు గారి ముందే చెప్పి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని రోడ్డు లైట్లు వేశారు అమరావతి దగ్గర. బట్ అప్పుడే వన్ ఇయర్ బ్యాక్ ఆ లైట్స్ రోడ్స్ అన్నీ అలాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే చూడండి అమరావతిలో లైట్లు వేశాడు, రోడ్లు వేశాడని అబద్ధ ప్రచారం చేస్తున్నారు.
ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి పదమూడు జిల్లాల పదమూడు ప్రాంతాల మూడు ప్రాంతాల ప్రజలకి అమరావతి అమరావతి రైతు జేఏసీగా ఆంధ్ర పోతుల బాలకోటయ్య మీడియా మిత్రులు కూడా తెలుసు. అంటే ఒక ప్రభుత్వం పోతే, ఒక ప్రభుత్వం వస్తే రాజధాని ఎలా ఉంటుంది? ఇదే రాజధానిలో ఒక ప్రధానమైన సీడ్ యాక్సిస్ రోడ్డు రాజధానికి ఈ ఈ seed axis road Jaganmohan Reddy గారి పరిపాలనలో అంటే జూన్ నాలుగో తారీఖు ముందు ఇదంతా కంపసెట్, అంతా చీకటమయమే. ఇంకోటి ఒకసారి చూడండి, ఈ ఈ యొక్క ఎల్ఈడి లైటింగ్, ఈ ఎల్ఈడి లైటింగ్ కానీ ఈ రోడ్డు కానీ కనిపించేది కాదు. ఇదిగో ఈ పూల చెట్లు కూడా కనిపించేవి. ఈ రోజున చూడండి వాహన శ్రేణిని, ఒక సీడ్ యాక్సిస్ రాజధాని రోడ్లో ఆ సీడ్ యాక్సిస్ రోడ్లో వాహన శ్రేణి, ఈ విధమైన వాహన శ్రేణి కూడా కనిపించేది. అది చూడండి, హైదరాబాద్లో ఉన్నట్టుగా ఎల్ఈడి లైట్లు ఇరువైపులా ఇరువైపులా ఒక కాంతి పుంజాలా కనిపించేవి కావు. ఇలాంటి ఒక నగరాన్ని గత ఐదేళ్లుగా ఐదేళ్లుగా రాష్ట్ర పోయిన ప్రభుత్వం, పేదొరిగిన ప్రభుత్వం దీనిని ఒక అడవి కాసిన వెన్నెల చేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో రాజధాని ఎవరైతే ఇలా దేదీప్యమానంగా ఉందో, ఆ దేదీప్యమానం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు దీన్ని అడవిని చేసిండు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించక ముందే మరోసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, ఒక స్వాప్నికుడు, ఒక అభివృద్ధి కాముకుడు వస్తే ఎలా ఉంటుంది, ఒక తిరోగభివృద్ధి కాముకుడు, ఒక వినాశనకారి వస్తే పరిపాలన ఎలా ఉంటుంది అనేది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు స్వీకరించాలా, ఆయన బాధ్యతలు తీసుకోవాలా. కానీ రాజధానిలో ఏ దీప్యమానంగా మొత్తం పనులు మొత్తం ప్రారంభమయ్యాయి. నిన్న సాక్షాత్ సిఎస్ తొంభై నాలుగు ప్రక్రియలతో ఈ జంగిలిగా మారిన అడవిని మొత్తం కూడా రెండు రోజుల్లో మార్చేశారు. అన్ని తూములు, ఎలక్ట్రికల్ సామాన్లు, ఆఖరికి పాడైపోయిన మొక్కలను తీసి కొత్త పుష్పాలను పెట్టారు. ఇది ఒక రాజధాని సౌధం. ఈ రోజున పనిగట్టుకొని సీడ్ యాక్సెస్ రోడ్డుకి నేను వచ్చి బాధపడి వచ్చి మాట్లాడుతున్నానంటే, ఎందుకంటే మేము ఉత్తరాంధ్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైకాపా నాయకులకి, రాయలసీమలో ఉన్న వైకాపా నాయకులకి ఏముంది ఆ రాజధానిలో బాలకోటయ్య, శ్మశానం తప్ప అక్కడ ఏదో ఎడారి తప్ప అన్నారు. చూడండి, కళ్ళల్లో ఒత్తిలేసుకొని, లేదంటే ఏమైనా పొలం ఉంటే కళ్ళల్లో పొడుచుకున్నాను చూడండి. మీరన్న ఈ శ్మశానం, మీరన్న ఎడారి, ఆ బొత్స సత్యనారాయణ గారు కానీ, ఆ సీదిరి అప్పలరాజు గారు కానీ, ఆఖరికి ఈ గడ్డ మీద పుట్టిన అంబటి రాంబాబు గారు కానీ ఒక దుర్మార్గమైన ప్రేలాపనలు చేశారు. ఒక చక్కని రాజధానిని నాశనం చేశారు. ఆ నాశనానికి వినాశకాలే ఎపరే బుద్ధని చెప్పి ఎగిరిపోయారు. యుగంధర్ గారు నూట నూట యాభై ఒక్క సీట్ల మధ్యన ఐదు ఓట్లు తీసుకెళ్ళిండు, మీరే తీసుకెళ్ళి ఉంటారు. ఆ ఐదు పోయేసరికి రెండు పంగనామాలు. ఇది తప్పనిసరిగా ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే మేము ఈ రహదారుల మీద ఒకచాం, ఇక్కడ పాములు పెరుగుతుంటే ఏడ్చాం, గేదెలో గొర్రెలో పేడకళ్ళు మేము కళ్ళారా చూసాం మేము. కాబట్టి ఈ అద్భుతమైన ఈ యొక్క ఆనందకరమైన విషయాన్ని రాష్ట్ర ప్రజలు పెంచుకోవడం కోసం నేను ఈ సీడ్ యాక్సెస్ రోడ్లోకి వచ్చేసి మీతో సంపాదించడం కోసం, మీడియా మిత్రులు కూడా చెప్పడం కోసం చేస్తున్నాను. ఈ రాజధాని అంటే ఇక చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆగమనంలో దేదీప్యమానంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముందు తలెత్తుకొని నిలబడే సగౌరవమైన రాజధాని. ఇంకా మరొకటి వచ్చేసి ఈ రాజధానిని తీసి ఈ సందులో పెడతా, ఆ సందులో పెడతా, నెత్తిన పెట్టుకొని ఎత్తుకుపోతా, డొక్కలో పెట్టి ఎత్తుకుపోతానంటే దోమ తీసుకొని దోమ తీరుస్తాడు. కాళ్ళు చేతులు విరిచి కట్టి కుడివైపు చూసుకుంటే ఆడవాలి, ఎడవైపు చూసుకుంటే ఆడవాలి, కన్నీళ్ళు తప్ప ఏమి ఉండదు. ఖబర్దార్, రాజధాని జోలికి వస్తే నాశనం అయిపోతానని చెప్పారు కూడా ఈ సందర్భంగా తెలియదు. జై అమరావతి, జై ఆంధ్ర.
ఇదే ఇదే వీళ్ళతో వచ్చిన తలకాయ నొప్పి. మీరు చదువుకున్నారా లేదా, బుర్రుందా లేదా, సిగ్గుందా లేదా? ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నానే ఇదన్నా మీకు తలకెక్కుతుందా లేదా? అరే వన్ ఇయర్ బ్యాక్ వేసిన రోడ్లు లైట్లని చంద్రబాబు నాయుడుకు పుసిక్కన ఒక గంటలో వేసినట్టు చెప్తున్నారు. మీరు అన్నం తింటున్నారా, గడ్డి కూడా తింటున్నారు, గడ్డి తినే గేదెలు కూడా ఇలా మాట్లాడవు కదరా అని గట్టిగా తిట్టాలని ఉంటుంది. కానీ మందబుద్ధులకి ఈ తిట్లు కూడా ఎక్కువేమో అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. కాబట్టి చూడండి, వీళ్ళు పచ్చ పచ్చటి వాళ్ళు మెల్లో వేసుకొని ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా రైతులుగా మంచి విప్లవకారులుగా చెప్పుకునే ఈ దద్ది మొహాలు అప్పుడెప్పుడో సంవత్సరం క్రితం వేసిన రోడ్లు లైట్లని చంద్రబాబు నిన్నగాక చంద్రబాబు నాయుడు నిన్నగాక మొన్న వేసినట్టు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. దీన్నే అంటారు అత్త సొమ్ము అల్లుడు దానం అని. ఎందుకురా ఈ బతుకులు, అబద్ధ ప్రచారాలు అబద్ధాలు చెప్పుకుంటూ ఎందుకురా, ఎందుకు? ఇంకా చెప్పండి. ఆ పోర్ట్లకి శంకుస్థాపన చేసిన చంద్రబాబు నాయుడు గారే, అమ్మఒడిని ప్రవేశపెట్టింది వేరే పేరుతో గతంలో చంద్రబాబు నాయుడే, దాన్ని కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా ఫ్యూచర్ మొత్తం చేసుకుంటూ వెళ్తారని నాకు తెలిసి ప్రచారాలు. నీతి నిజాయితీ లేని బతుకులు ఎందుకు, చదువుకొని బుర్రలేని బతుకులు ఎందుకు? అవి జగన్మోహన్ రెడ్డి వేసిన లైట్లు రోడ్లు రా పిచ్చనా డాషులారా అని ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళంతా ఈ అబద్ధపు ప్రచారం చేసే దరిద్రులకు చెప్పండి. ఇది నా విన్నపం. నేనైతే ఎలాగో చెప్తున్నాను, దయ్యా దయచేసి ఈ చంద్రబాబు నాయుడు గారు వేసినవి కాదయ్యా, మా జగన్మోహన్ రెడ్డి గారు వేసినవి, దయచేసి అలా చెత్త ప్రచారాలు అబద్ధ ప్రచారాలు చేసుకోకండి అని రిక్వెస్ట్ అయితే నా ఛానల్ తరఫున చేసుకో. It's Murali signing off. ఇట్లాంటి చెత్త ప్రచారాలు ఏమున్నా కూడా మీ ముందుకు తీసుకొస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నా. Thank you so much. Thank you for watching this video.